ప్రపంచం అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి వైపు చూస్తుంది, విశాఖ వైపు చూస్తుంది అంటే కేవలం ఒక మంచి ఆలోచన. ఎప్పుడు వస్తాయి ఈ ఆలోచనలు? మనం సాధన చేయాలి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి, ఆరోగ్యం బాగాలేనప్పుడు అన్నీ పోతాయి. కారణం ఏంటి? మన స్ట్రెస్, ప్రతి ఒక్కరికి స్ట్రెస్ ఉంది. పొలిటీషియన్కి మాకు స్ట్రెస్, అధికారులకు మీకు స్ట్రెస్, ఉద్యోగులకి మీకు స్ట్రెస్, మన క్యాడర్ స్ట్రెస్, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల స్ట్రెస్, మనం బాగోలేకపోతే వాళ్ళ ఇబ్బందులు, ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే ఒక వ్యక్తి వల్ల స్టార్ట్ అవుతాయి. ఎవరైతే బాధ్యత గల వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ బాధ్యత గల వ్యక్తి చాలా ప్రశాంతంగా ఏకాగ్రతతో ఉండేటప్పుడు అందరూ శుభ్రంగా ఉంటారు. ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, వారు హ్యాపీగా ఉండగలిగారు. ఇంట్లో కుటుంబ సభ్యులు మేడం గారు అవ్వచ్చు, లోకేష్ బాబు గారు అవ్వచ్చు, లేకపోతే శని మేడం గారు అవ్వచ్చు, బాబు అవ్వచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యులు, ఆ కుటుంబ సభ్యులే కాదు, అక్కడ పనిచేసిన సహాయకులు కూడా ఎంత అద్భుతంగా ఉంటారు. వెనకాల పిఎస్ కానీ వాళ్ళ సెక్రటరీస్ కానీ. ఎందుకంటే ఒక నాయకత్వానికి ఉండే ఫస్ట్ అది తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు రాజకీయ నాయకులే నాయకత్వం కాదు, కుటుంబ సభ్యులుగా మన మహిళలు కానీ మీరు కానీ మనందరూ కూడా ఒక ఇంటికి యజమానులు, ఒక యజమానురాలు, అలాగే ఒక బాధ్యత గల కుటుంబ సభ్యులు కనుక మనం బాధ్యత తీసుకోవాలి. ఇది ఎందుకు చెప్తుందంటే మనం చాలా ప్రోగ్రాం చేస్తాం.